అందరికీ నమస్కారం. నేను చెప్పేది ఒక అమ్మాయి కథ. ఆమె కథ నిండా కష్టాలే. ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆఖరికి తను కట్టిన తాళిని ఉరితాడు చేశాడు. కథని పూర్తిగా వినండి, మీకు కన్నీళ్ళాగవు. ఇది నిజంగా జరిగిన ఒక కన్నీటి గాథ. ఆ అమ్మాయి పేరు రమ్య. రమ్య చిన్నప్పుడే తల్లి మరణించింది.
తల్లి మరణించటంతో తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమె రమ్య తండ్రికి భార్య అయ్యింది. కానీ రమ్యకి తల్లి కాలేకపోయింది. ఏనాడు రమ్యని కూతురిలా ఆదరించలేదు. సవతి తల్లిలా రాచి రంపాన పెట్టేది. ఇంటిలో పని మొత్తం చేయించేది. కడుపు నిండా భోజనం పెట్టేది కాదు.
రమ్యకి ఇల్లు నరకంగా ఉండేది. అలా 5 సంవత్సరాలు గడిచాయి. రమ్య పిన్నికి బాబు పుట్టాడు. బాబు పుట్టినప్పటి నుంచి మరింత ఎక్కువగా రమ్యని బాధ పెట్టేది. రమ్య బాధని తండ్రికి చెప్పదామంటే తండ్రి రోజంతా పని కోసం బయటే ఎక్కువ ఉండేవాడు. అలసిపోయి వచ్చిన తండ్రికి చెప్పుదామంటే మనస్సు ఒప్పుకునేది కాదు. అలా రమ్యకి 18 ఏళ్ళు వచ్చాయి. ఒకరోజు ఎప్పటిలాగే రమ్య వాళ్ళ నాన్న భోజనం క్యారేజీ పట్టుకుని సైకిల్తో పనికి బయలుదేరుతాడు. దారిలో కారు అదుపు తప్పి గుద్దటం వలన యాక్సిడెంట్ అవుతుంది. ఆ యాక్సిడెంట్లో రమ్య వాళ్ళ నాన్నకి కాలు చెయ్యి పడిపోయాయి. అప్పటి నుంచి అన్నీ మంచంపైనే. తండ్రిని చూసిన రమ్య బోరున ఏడుస్తుంది. నాకు తల్లి లేదు, పిన్ని ఎప్పుడూ నాకు తల్లి కాలేదు, నన్ను ప్రేమగా చూసుకున్నది నువ్వొక్కడివే నాన్న, నీకేంటి నాన్న ఈ పరిస్థితి అంటూ బాధపడుతుంది. రమ్య తండ్రి, అమ్మా రమ్య, నువ్వు ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోమ్మా.
నా పరిస్థితి బాగోలేదు. ఎప్పటికి ఎలా ఉంటానో తెలియదు. మీ పిన్ని నిన్ను ఏం చేస్తుందో ఏమో నాకు భయంగా ఉంది. అందుకే వెళ్ళిపోమ్మా. నేను వెళ్ళిపోతే నిన్ను ఎవరు చూసుకుంటారు నాన్న? నా గురించి ఆలోచించకు, నేను ఎలాగోలాగా ఉంటానులే తండ్రి అనటంతో రమ్య ఫ్రెండ్స్ సహాయంతో హైదరాబాదులో ఏదైనా పని చేసుకోవడానికి వెళ్తుంది. అక్కడ చిన్న గల్లీలో రూము తీసుకుని ఇంటి నుండి బయట ప్రపంచానికి వచ్చిన రమ్యకి మనసు హాయిగా ఉంది. అయినా చిన్న లోటు, నాన్నకి బాగోలేదు అని. అప్పుడప్పుడు నాన్న కోసం పక్కింటి పిన్ని గారికి ఫోన్ చేసి కనుక్కునేది. అలా రమ్య హైదరాబాదులో బట్టల షాప్లో పనిచేస్తూ అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో బయటకు వెళ్తూ జీవిస్తున్న రమ్య జీవితంలో పిడుగుల ఒకరోజు శ్రీను అనే
అబ్బాయి అదే షాప్లో పనికి చేరాడు. శ్రీను పల్లెటూరి అబ్బాయి.
వాళ్ళ తల్లిదండ్రులకి ఇద్దరు పిల్లలు. మొదటి అబ్బాయి ఊరిలో వ్యవసాయం చేస్తాడు. రెండవ అబ్బాయి శ్రీను. శ్రీను ఊరిలో సోమరిగా తిరగటం వలన ఇంటిలో ఉన్నవాళ్ళు హైదరాబాదుకి పంపిస్తారు. కొత్త అబ్బాయి కావటం వలన షాప్ ఓనర్ రమ్య పక్క కౌంటర్లో ఉండి పని నేర్చుకోమంటాడు. శ్రీను రమ్యతో చనువుగా ఉండేవాడు. ఆ చనువు కాస్త స్నేహంగా మారింది. కొన్ని రోజులు తరువాత రమ్యపై శ్రీనుకి ప్రేమ కలుగుతుంది. ఒకరోజు శ్రీను రమ్యని సినిమాకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ రమ్యకి లవ్ ప్రపోజ్ చేస్తాడు. సడన్గా I love you అనేసరికి రమ్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. నాకు 2 రోజులు టైం కావాలి. సరే నీ ఇష్టం అన్నాడు శ్రీను. 2 రోజుల తరువాత రమ్య ఒప్పుకుంది. కానీ ఒక కండిషన్ పెట్టింది. నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి. తన కథ అంతా శ్రీనుకు చెప్పింది. దానికి శ్రీను ఒప్పుకుంటాడు. రమ్య వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్పింది. సరే నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా అంటాడు. శ్రీను మాత్రం పెళ్ళికి ఒప్పుకోరని ఎవ్వరికీ చెప్పలేదు. 2 రోజుల తరువాత ఫ్రెండ్స్ సమక్షంలో కోవెలలో రమ్య మెడలో శ్రీను తాళి కట్టాడు. ఒక రూమ్ కూడా తీసుకుంటారు. ఇద్దరూ చాలా సన్నిహితంగా ఆనందంగా ఉన్నారు. ఒకరోజు రాత్రి శ్రీను ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చి మందు తాగుతాడు. చూసిన రమ్య, శ్రీను నీకు ఈ అలవాటు ఉందా అంటుంది. లేదు బంగారం, అప్పుడప్పుడు సరదాగా ఫ్రెండ్స్తో వేస్తా అన్నాడు. సరే ఈ ఒక్కసారే, ఇక నువ్వెప్పుడూ మందు వేయకూడదు. మందు వేసేవాళ్ళంటే నాకు నచ్చరు. సర్లే బంగారం, ఇక ఎప్పుడూ వెయ్యను, నీ మీదొట్టు. తరువాత రోజు శ్రీను నాన్నకి విషయం తెలిసి శ్రీనుకి ఫోన్ చేస్తాడు. అయ్యిందేదో అయిపోయింది, నువ్వు కోడలి పిల్లని తీసుకుని ఇంటికి రా అంటాడు. శ్రీను సంతోషంతో వెంటనే రమ్యని తీసుకుని ఊరు బయలుదేరుతాడు. రమ్య బయట సంతోషంగా ఉన్న లోపల ఏదో భయం. తెల్లవారి ఊరు చేరుకున్నారు. ఇంటి గుమ్మంలో నిల్చున్నారు. ఎదురుగా శ్రీను వాళ్ళ అమ్మ నవ్వుకుంటూ వస్తుంది. శ్రీను వాళ్ళ అమ్మ ఎంతో మంచిది, అమాయకురాలు. వెనక మళ్ళీ వాళ్ళ నాన్న కూడా వస్తున్నాడు. రమ్యని చూశాడు. రమ్య అందంగా ఉండటం వలన బాగా నచ్చింది. చెప్పాలంటే శ్రీను వాళ్ళ నాన్న ఒక కామాంధుడు. పెళ్ళై ఇంటికి వచ్చిన కూతురు వయస్సులో ఉన్న పెదకోడల్ని తన కోరికను తీర్చమన్నాడు. దాంతో ఆమె తన భర్తతో సహా ఇంటిలో నుంచి వెళ్ళిపోయి వేరే కాపురం పెట్టారు. అత్తారింటిలో అడుగుపెట్టిన రమ్య అందరితో చాలా చక్కగా కలిసిపోయింది. ఇంటి పనులలో అత్తయ్యకు సహాయంగా ఉండేది. శ్రీను వ్యవసాయ పనుల్లో తండ్రికి చేదోడు వాదోడుగా ఉండటంతో శ్రీను రమ్యని హైదరాబాదుకు వెళ్ళనివ్వలేదు తండ్రి. అలా ఏడాదికి రమ్య గర్భవతి అయ్యింది. 9 నెలలు నిండగానే పండంటి మగబిడ్డ పుట్టాడు. ఒకరోజు అకస్మాత్తుగా శ్రీను వాళ్ళ అమ్మకి నిద్రలో హార్ట్అటాక్ వచ్చి చనిపోయింది. రమ్యకి అక్కడి నుండి కష్టాలు మొదలయ్యాయి అనుకోవచ్చు. రమ్య ఇంటిలో పని మొత్తం చేసుకుంటూ బాబుని చూసుకునేది. పని ఒత్తిడి వలన రమ్య శ్రీనుల మధ్య దూరం పెరిగి ప్రేమ తగ్గింది. శ్రీను బాబుని ఆడించడం, పనుల్లో రమ్యకి సహాయం చేయడం చేసేవాడు కాదు. ఖాళీగా తిరగటం, పేకాట ఆడడం, మందు తాగడం మళ్ళీ మొదలుపెట్టాడు. అడిగిన రమ్యకు నీకెందుకు నా ఇష్టం అనేవాడు. ఒకరోజు రాత్రి రమ్య స్నానం చేసి గదిలో బట్టలు మార్చుకుంటుంది. అది గమనించిన శ్రీను వాళ్ళ నాన్న ఇంటిలో శ్రీను లేకపోవటంతో మెల్లగా రమ్య ఉన్న రూములోకి వెళ్ళి వెనక నుంచి రమ్యని గట్టిగా పట్టుకుంటాడు. రమ్య శ్రీను అనుకుని వదులు శ్రీను, నాకు చాలా పనులు ఉన్నాయి అంటుంది. ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. అతని గడ్డంకు ఉన్న వెంట్రుకలు రమ్య ముఖాన్ని గుచ్చుతాయి. శ్రీను కాదని అర్థమవుతుంది. ఎవరు ఎవరు అని గట్టిగా నెడుతుంది. క్రింద పడతాడు. మామయ్య మీరా? ఏంటిది? మీరు చాలా మంచివాళ్ళనుకున్నాను. రమ్య, మీ అత్తయ్య గుర్తొచ్చింది. గుర్తొస్తే ఇలా చేస్తారా? క్షమించు క్షమించు అంటూ వెళ్ళిపోయాడు. కొంత సమయం తరువాత శ్రీను వచ్చాడు. జరిగిన విషయం చెప్పాలనుకున్నది. ఈసారి వద్దులే అనుకుంది. శ్రీను, మనం హైదరాబాద్కి వెళ్దాము, పడుకో రమ్య, రేపు ఆలోచిద్దాములే. తెల్లవారింది. రమ్య ఎక్కడ మాట్లాడుతుందో ఏమోనని తప్పించుకుని తిరుగుతాడు. శ్రీను వాళ్ళ నాన్న అంతటితో ఆగక ఒంటరిగా పడుకున్న రమ్య పక్కన పడుకుని కాలు వేసి నెరుముతాడు. మెలకువ వచ్చి చూస్తే మామయ్య. ఛీ లేవండి మామయ్య అంటుంది. ఒక్కసారి నువ్వు ఒప్పుకో, కావాలంటే డబ్బులు ఇస్తా అంటాడు. డబ్బులా? ఛీ లేవండి, మీకు నేను మనవరాలు అయ్యే వయసు నాది, నాతోంటేంటి అంటూ ఏడుస్తుంది. ఇలా ఒప్పుకోవట్లేదు అని శ్రీనుకి డబ్బులు మందులు చేసేవాడు. అప్పటి నుంచి రమ్యకి ఇంటిలో ఉండాలంటే భయం వేస్తుంది. శ్రీనికి చెప్పినా పట్టించుకోవట్లేదు. ఎవరికైనా చెప్దామంటే వీళ్ళు ఏం చేస్తారో భయం. రమ్య పిల్లాడిని పెట్టుకుని ఇంట్లోనే భయపడుతూ ఉండేది. ఒకరోజు రాత్రి శ్రీను ఫుల్గా తాగి, మా నాన్న చెప్పిన దానికి ఒప్పుకోవచ్చుగా, ఎక్కువ డబ్బులు ఇస్తాడు అంటాడు. శ్రీను, నువ్వేనా అంటున్నావు? నీకు తెలిసే ఇన్ని రోజులు నటించావా? అయినా ఆ మాట అనటానికి నీకు సిగ్గు లేదా?
నిన్ను ఎంతగా ప్రేమించా, నిన్ను నమ్ముకుని ఇంతవరకు వచ్చా.
ఏమిటే అలా అంటున్నావ్ అంటూ చెయ్యి చేసుకుంటాడు శ్రీను.
ఆ తోపులాటలో రమ్య కాలు గట్టిగా మట్టేయటంతో కాలుకున్న మట్టె లోనికి చొచ్చిపోతుంది. బ్లడ్ వస్తుంది. గట్టిగా అరవటంతో పిల్లాడు లెగిస్తాడు. దాంతో శ్రీను బయటకు వెళ్ళిపోతాడు. కాలిపుండును రమ్య లెక్క చెయ్యదు. మట్టె ఇనుము కావటంతో అది చీము పట్టి కాలి వేలు వాచిపోతుంది. రమ్య నడవలేకపోతుంది. రమ్య కష్టాన్ని చూసిన పక్కింటి అమ్మాయి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. డాక్టర్ గారు కాలి వేని చూసి మట్టి బాగా లోనికి చొచ్చుకుపోయింది. కాలి వేన్ని తీసేయాలమ్మా, లేకపోతే నడవలేవు, నొప్పి ఎక్కువవుతుంది అంటాడు. ఆపరేషన్ చేసి తీసేస్తారు. ఇంటికి వచ్చిన రమ్యని శ్రీను కొంచెం కూడా పట్టించుకోడు. రమ్య ఎంతో బాధపడుతుంది. దీనికన్నా నాన్న వాళ్ళ దగ్గరుంటే బాగున్ను అంటూ ఏడుస్తుంది. కాలు గుంటుకుంటూ ఇంటిలో పనులు చేసుకుని బాబును చూసుకునేది. వాళ్ళ మామయ్య మాత్రం గుంట నక్కల రమ్య వైపు చూసేవాడు. ఒకరోజు శ్రీనుకి పేకాటలో అప్పులిచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి శ్రీనుని కొట్టడానికి ప్రయత్నిస్తారు. ఈ ఒక్కరోజే టైం ఇస్తాం, రేపటిలోగా కట్టకపోయావో అని బెదిరించి వెళ్ళిపోతారు. ఆ కోపం శ్రీను రమ్యపై చూపిస్తాడు. నీ వల్లనే ఇది, నువ్వు ఒప్పుకుంటే ఇదంతా జరగదు, ఇప్పటికైనా ఒప్పుకో అంటాడు. శ్రీను నేను చస్తా కానీ ఆ పనికి మాత్రం ఒప్పుకోను. గోడచాటున శ్రీను నాన్న వింటాడు. ఏంటే నా మాటకు ఎదురిస్తున్నావ్ అంటూ జుట్టు పట్టుకుంటాడు. గట్టిగా కొడతాడు. కాలికి ఆపరేషన్ అయ్యిందని కూడా ఆలోచించడు.
రమ్య నిన్ను నేను పెళ్లి చేసుకుని తప్పు చేశాను, నువ్వొక వెధవి అంటుంది. దానికి శ్రీను వాళ్ళ నాన్న వచ్చి మెడలో తాళితో గట్టిగా బిగిస్తారు. రమ్య అక్కడికక్కడే గిలగిల కొట్టుకుని ప్రాణాలు విడుస్తుంది. ఇద్దరూ రమ్య శవాన్ని ఒక సంచిలో మూటకట్టి రాత్రికి రాత్రే మాయం చేస్తారు. వాళ్ళు నరరూప రాక్షసులు. చుట్టుపక్కల ఉన్నవాళ్ళు బాబు కనిపిస్తాడు, రమ్య ఏది అని శ్రీనుని అడిగితే వాళ్ళ నాన్నకి బాగోలేదు, ఊరు వెళ్ళింది అని చెప్పుకొచ్చారు. అలా 10 రోజులు అయ్యింది. బాబు ఇక్కడే ఉంటే అందరికీ డౌట్ వస్తుంది అని బాబుని అనాథ ఆశ్రమంలోకి చేరుస్తాడు. కొన్ని రోజుల తరువాత బాబుని అనాథాశ్రమంలో చేర్చినట్టు తెలుస్తుంది. పక్కింటి అమ్మాయి ద్వారా రమ్య గురించి తెలుస్తుంది. తాగిన మత్తులో శ్రీను వాళ్ళ ఫ్రెండ్కి మొత్తం చెప్పేస్తాడు. ఆ తరువాత రోజు శ్రీను వాళ్ళ నాన్నని తీసుకుని ఎటో పారిపోతాడు.
పారిపోయిన వాళ్ళని పోలీసులు పట్టుకుంటారు. వాళ్ళకి శిక్ష పడుతుంది. తండ్రి చేసిన పాపానికి అన్యం పుణ్యం తెలియని కొడుకు అనాథయ్యాడు. విన్నారా ఫ్రెండ్స్ కథ? రియల్గా జరిగిన కథ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.